Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలును అద్భుత నియోజకవర్గంగా తీర్చిదిద్దుతాం, రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. రాష్ట్రంలో నిడదవోలును అత్యద్భుత నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని మంత్రి కందుల దుర్గేష్ స్పష్టం చేశారు. నిడదవోలు పట్టణంలోని రోటరీ కళ్యాణ మండపం నందు ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడారు. నిడదవోలు మున్సిపాలిటీ అరవై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా వజ్రోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకుందామని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా నిడదవోలు మున్సిపాలిటీలో అపరిష్కృతంగా ఉన్న సమస్యల్ని పరిష్కరిద్దామని తెలిపారు. నిరవధ్యపురంగా పేరుగాంచిన నిడదవోలుకు గత వైభవం తీసుకొద్దామని అన్నారు. ప్రస్తుతం నిడదవోలు మున్సిపాలిటీ అంచెలంచెలుగా ఎదుగుతూ ఉన్నత స్థానంలో ఉందని, త్వరలోనే నిడదవోలు నియోజకవర్గానికి మరిన్ని నిధులు తీసుకొచ్చి రోడ్ల నిర్మాణం చేపడతామన్నారు. నియోజకవర్గంలో అర్హులైన ప్రతి పేదవాడికి ఇల్లు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పురపాలక సంఘ చైర్మన్ భూపతి ఆదినారాయణ, కమిషనర్ కృష్ణవేణి, కూటమి నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మున్సిపాలిటీ అరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత ఈ అరవై సంవత్సరాల కాలంలో మున్సిపాలిటీ అంచెలంచెలుగా పెరుగుతూ ఇవాళ ఒక ఉన్నత స్థానానికి వచ్చింది. దాన్ని మరింతగా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరిస్తూ నిడదవోలు పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి అన్ని రకాలుగా మనం కృషి చేసేటువంటి క్రమంలో ఇవాళ మనం వజ్రోత్సవ ఉత్సవాల్ని నిర్వహించుకుంటున్నాం. ఆ తర్వాత మన బాధ్యత మరింత పెరుగుతుంది. ఉత్సవం చేసుకోవడంతో సరిపోదు, మనం ఉత్సవం అయిన తర్వాత నిడదవోలు పట్టణాన్ని గత వైభవం ఏదైతే ఉందో నిర్వర్చపురం అనేటువంటి పేరుతోటి ఒక అద్భుతమైనటువంటి నగరంగా ఎప్పుడైతే నిడదవోలు ఏర్పడిందో దాన్ని మరింతగా ముందుకు తీసుకెళ్ళడానికి పేద వర్గాల వారికి ఉపయోగపడే విధంగా ఇళ్ల నిర్మాణం కానీ రోడ్ల నిర్మాణం కానీ చేసుకోవాల్సిన బాధ్యతని మరింతగా మనం తీసుకుంటాం అనేటువంటి మాటను కూడా మీకు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి మరీ ముఖ్యంగా మన రోడ్ల నిర్మాణానికి నిధులు తీసుకురావడానికి సాయశక్తులా కృషి చేస్తున్నాను. తొందరలోనే ఆ శుభవార్త కూడా మీ అందరికీ తెలియజేస్తాను. ఆ నిధులతోటి మొత్తం నియోజకవర్గాన్ని అద్భుతమైనటువంటి నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి పూర్తి స్థాయిలో కృషి చేస్తాననేటువంటి మాటని మీ అందరికీ కూడా మనవి చేసుకుంటూ, ఈ రోజు లబ్ధిదారులుగా వచ్చిన వారందరికీ మీకు నేను చెప్పిన విధంగా మీరు పునాది వేసుకున్న దగ్గర నుంచి అంచెలంచెలుగా మీకు రావాల్సిన డబ్బుని సకాలంలో ఇచ్చి మీ ఇళ్ల నిర్మాణం పూర్తయ్యేదానికి మేము పూర్తిగా కృషి చేస్తామనేటువంటి మాటను కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇవాళ మీరు ఎవరైతే వచ్చారో మీరందరూ కూడా మళ్ళీ మీ గృహప్రవేశాలకి మమ్మల్ని పిలవండి. ఆ గృహప్రవేశాలు అయ్యే విధంగా మీకు సంపూర్ణ సహకారాన్ని అందిస్తామనేటువంటి మాటని తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్.